హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు నేను మంచి ఘాటైన మిరియాల చారుని టొమాటోతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ శీతాకాలంలో చారు కంపల్సరీ తినాలి. జలుబులకి, జ్వరాలకి, దగ్గులకి, వైరల్ జ్వరాలకి అన్నిటికీ బాగా ఉపశమనాన్ని ఇచ్చే ఈ మిరియాల చారుని చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మొదటగా ఒక ప్లేట్ కానీ బౌల్ కానీ తీసుకొని అందులోకి రెండు స్పూన్ల ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, పావు స్పూన్ మెంతులు వేసి నీళ్లు వేసేసి ఒక ఐదే ఐదు నిమిషాలు నానబెట్టేసేయండి. మనము డ్రైగా వేసుకోవచ్చు, కానీ నానితే దాంట్లో ఉండే గుణాలన్నీ బాగా వచ్చేస్తాయండి. వేయించాల్సిన అవసరం లేదు. మిక్సీకి పట్టుకోవాలి. కాస్త బరకగా వచ్చినా పర్వాలేదు, మరి పేస్ట్ కానక్కర్లేదు. మంచి వాసన అయితే వస్తుంది. మనకు మిక్సీ పడుతూనే గుమగుమలాడే వాసన స్టార్ట్ అయిపోతుంది. ఇంకా స్టవ్ వెలిగించేసి ఒక చిన్న పాత్ర కానీ కడాయి కానీ పెట్టేసి పావు స్పూను నెయ్యి వేయండి. నెయ్యి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలాంటి స్పెషల్ చారు రసం చేసుకున్నప్పుడు నెయ్యితో చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. కడుపు నిండా తినేస్తారు. ఆ తర్వాత అందులోకి కొంచెం చిటికెడు జీలకర్ర, ఆవాలు, ఇంగువ, కరివేపాకు, కొత్తిమీర అన్ని వేసి బాగా దూరగా వేయించుకోవాలి. ఆ వేయించుకోవడంలోనే మంచి రుచి వస్తుందండి. ఆ తర్వాత ఒక్క టొమాటో తీసుకొని కట్ చేసి వేసి ఆ తర్వాత ఇంకో సగం టమాటోని పిసికి అందులోనే ఉంచేసేయండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసి, యాంటీబయాటిక్ కదా, పసుపు తప్పనిసరిగా వేసుకోవాలి. మరి కొంచెం వేయించుకోవాలి, సాఫ్ట్ కానక్కర్లేదు టమాటోలు. ఇప్పుడు మనము మిక్సీకి పట్టుకున్న ఈ మసాలా దినుసుల మిశ్రమాన్ని ఇందులోకి నీళ్లతో పాటు వేసుకోవాలి. తగినంత నీళ్లు వేసుకోవాలి. ఇది ఈరోజు నేను చేసిన రసం నలుగురికి సరిపోతుంది. అయితే ఇందులోకి మనము కొంచెం ఉడికించిన కందిపప్పుని మ్యాష్ చేసేసి వేసామంటే కడుపు నిండా అన్నంలో కలుపుకొని తినటానికి చాలా బాగుంటుంది. ఇది ఆప్షనల్ మాత్రమే, అక్కర్లేదనుకుంటే పప్పు వేయక్కర్లేదు. తగినన్ని నీళ్ళైతే పోసుకోవాలి. రుచి మరింత పెరగటానికి, మనం వేసిన పులుపు సెట్ చేయటానికి బెల్లం అయితే వేసుకోవాలి. బెల్లము ఆరోగ్యానికి చాలా మంచిది. ఆ తర్వాత అందులోకి తగినంత ఉప్పు వేసుకొని బాగా కలిపేసేయాలి.
ఇప్పుడు అసలైన పదార్థము కొంచెము చింతపండు పేస్ట్ని అందులోకి వేసుకోవాలి. పేస్ట్ లేకపోతే కాస్త నీళ్ళల్లో నానబెట్టేసి పిసికి వేసేయండి. కొంచెమే వేసుకోండి, ఎక్కువగా వేస్తే చారు పుల్లగా వచ్చేస్తుంది. తగినంతగా వేసుకుంటేనే చాలా బాగుంటుందండి. బాగా ఉడకబెట్టాలి. చారు ఎప్పుడైనా బాగా తెరలిస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. మనం వేసిన టొమాటోలు బాగా ఉడకాలి, మెత్తగా అవ్వాలి. అప్పుడు టమాటో రసం అంతా దానికి పడుతుంది. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసేయండి. వడ్డించుకునేటప్పుడు అలా తీసేసి అన్నంలో వడ్డించుకొని కానీ అలాగే డైరెక్ట్గా తాగేసి చూడండి, అద్భుత అంటారు. Thank you.